ఎక్కడో చూసిన జ్ఞాపకం ఎన్నడో. ఎక్కడో చూసిన జ్ఞాపకం. First like, who is this? Comment. అందరికీ వరలక్ష్మి శుక్రవారం శుభాకాంక్షలు. ర- అసుర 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 రావణాసుర. హాయ్ అన్నయ్య. పంద్రన్న జై శ్రీరామ్, జై శ్రీరామ్ రావణాత్రి. జై శ్రీరామ్ సౌశల్య చెల్లెమ్మ. వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. లైక్ అన్నా, thank you అమ్మా. హాయ్ అన్న, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రావణ్ రావణ్ టుగెదర్ రా, పోస్ట్లో లింక్ ఉంది. సుధీర్ బాబు గారు దీర్ఘాయుష్మాన్ భవ, శీఘ్రమేవ ఉన్నత ఉద్యోగ ప్రభుత్వ ఉద్యోగ ప్రాప్తిరస్తు. లైక్ డన్. నమస్కారం గురువు గారు. హాయ్ హేమంత్ బేటా, జై శ్రీరామ్. ఫస్ట్ లైక్ నీదే. సత్యనావ్రతంలో ఏమి లింక్ ఉంది అంటున్నారు పంతులన్న? టుగెదర్ లింక్ ఉంది అంటున్నాను రావణ. రావణ్ టుగెదర్ లింక్ ఉంది. It's there. I'm Vijaya smiley. జై శ్రీరామ్ హేమంత్ బేటా. ఈరోజు నిన్ను హేమంత్ బేటా సత్యనారాయణ వ్రతం చేసుకుంటూ నిన్ను నిద్రలేపా. హాయ్ రాజేష్ కన్నా, రాజేష్ జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. వందే పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యామభయప్రదాం మణిగణై నానావిధైర్శోభితాం భక్తాభీష్టఫలప్రదై సౌఖ్యదాం జగదంబికాం మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణుహృత్కమలవాసిని విశ్వమాతః క్షీరోదజే కమల కోమల గర్భగౌరీ లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్న మమ మమ సర్వదా. అందరికీ మా వరక్క వచ్చింది. శుభో శుభ సాయంత్రం వరక్క, వరలక్ష్మక్క వచ్చింది. అందరికీ కూడా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని శ్రావణ మాస వరలక్ష్మి శుభాకాంక్షలు. వరక్క వచ్చి అందరిని దీవిస్తుంది. గుడ్ ఈవినింగ్ అక్క. పంతులు గారు శుభ సాయంత్రం. బువ్వ తిన్నావా అన్నో? తినలేదు అన్న రాజేష్. హాయ్ స్వామి. హాయ్ పద్మ గారు. దేవరకొండ ఊకో అన్న, ఊకో కన్నా, మీరు పెద్దవారు రాకంటే తమ్ముడు అనండి చాలు. ఆ కన్నా నీకన్నా మస్తు పెద్దోడు. వరలక్ష్మి అక్క శ్రావణ మాస శుభాకాంక్షలు. సాక్షాత్తు వరలక్ష్మి దేవి మన లైవ్ లోకి వచ్చింది వరలక్ష్మి వ్రతం నాడు. నేను పెద్దనా పద్మ, నీకు కూడా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు బిడ్డ, సల్లంగా బతుకు అంటుంది పెద్దక్క వరక్క. వరక్క టుగెదర్ లైవ్ లోకి రాగదక్క, నా పోస్ట్లో లింక్ ఉంది.
అరగంట అంతే, నేను ఎక్కువ లైవ్ పెట్టా. పొద్దు నుంచి తిండి తినలేదు. ఊరుకో రావరన్నో, నువ్వు నైన్టీన్ ఎయిటీ సెవెన్లో పుట్టి నేను నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో పుట్టినా అంటున్నాడు కన్నా రాజేష్. దయచేసి అందరూ లైక్ చేయండి, అంతకు మించి మనం ఏం చెయ్యలేం అంతే. కానీ వరక్క మీరు టుగెదర్ లైవ్లోకి రావచ్చు. నా ఛానల్లోకి వెళ్ళి నా పోస్ట్లో లింక్ ఉంటుంది, క్లిక్ చేస్తే మీరు ఇటు పక్కన వస్తారు. ఉమ్, కన్న రాజేష్ వచ్చిండు, welcome welcome. ఏ పూట ఎత్తవక్క తమ్ముడు వచ్చిండు చూడు. రాజేష్ జై శ్రీరామ్. అయ్యో పూజలు చేసి అలసిపోయారు ఏమో. కన్నా రాజేష్ మాట్లాడు బిడ్డ. ఓ బాపు, ఏ బాబు లేవు లేవు లేవు, నిద్ర లేవు, మాట్లాడు. అందగాడు రా. ఏందన్నా సందకాడ రా, అందగాడు రా, అందగాడా రా రా, సందకాడా రా రా. ఏమో మాట్లాడతలేడు రావణ్. అందగాడా రా రా, సందకాడా రా రా. ఎస్ఆర్ యాదవ్ అన్న పెద్దన్న జై శ్రీరామ్. మా పెద్దన్న వస్తాడు టుగెదర్ లైవ్కి. ఈ పిల్లగాడు మీదుండి కింద కామెంట్ పెడుతుండు జై శ్రీరామ్ పంతులు అన్న. కామెంట్ కామెంట్ అంటుంది వాళ్ళ పక్క. యాదవ్ అన్న పైకొత్తవాయే. Varalakshmi YouTube channel. Hi friends, అందరికీ వరలక్ష్మి శుభాకాంక్షలు. అక్క నువ్వు ఇంత సేపట్లో ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేసినావు అక్క? హలో వరక్క, జై శ్రీరామ్ అక్క, బాంచాన్ అంటుండు యాదవ్ అన్న. హలో తమ్ముడు, గుడ్ ఈవినింగ్ తమ్మి. రేపు నీకు బంగారు రాఖీ కడతా తులం బంగారంతో అంటుంది వరక్క. మన రైతు బిడ్డ అఫిషియల్ హాయ్ మామ, హాయ్ అల్లుడు, జై శ్రీరామ్. ప్లీజ్ లైక్ అంటుంది వరక్క, సపోర్ట్ మెసేజ్. మాట్లాడండి కన్నా, అన్న లైవ్ లో మీ తీయని గొంతు వినాలని ఉంది మాకు. ఉమ్, మాట్లాడతాడు. నేను రావణ్ణి అన్నో, నాకు సిగ్గు అన్నో, బాయ్ అన్నో. ఓకే బాయ్. కిందికి దిగరాదు, పెద్ద మనుషులు నత్తరు.
నా ఛానల్ సపోర్ట్ అవ్వండి. మన రైతు బిడ్డ గారు, మన రైతు బిడ్డ గారు, మీరు పైకి రండి, మీ ఛానల్ సపోర్ట్ చేస్తారు మా వాళ్ళందరూ. చేశా చేశా పూజ వీడియో చేశా. చేస్తావక్క, పెద్ద మనిషి ఎట్లా చేయవక్క? లైవ్ నుండి అడిగేస్తావు. వెళ్ళిపోయాడు మా తమ్ముడు. నాకు బ్లూ కావాలి. మన రైతు బిడ్డ గారికి బ్లూ ఇస్తున్నా, తీసుకోండి. నేను డ్యూటీలో ఉన్న పంతులన్నా. ఓకే, సడన్గా బతుకు బిడ్డ. రైతు బిడ్డ గారు వీళ్ళందరికీ ఛానల్ వరక్కకు ఉన్నది, ఎస్ఆర్ యాదవ్కు ఉన్నది, చాలా మందికి ఛానల్ ఉన్నాయి. లైక్ వన్ జై శ్రీరామ్ అంటున్నారు సుధీర్ బాబు మా శిష్యుడు. Thanks అన్నా. ఆహా అవునా కన్నా అన్నా. Thanks మామా, తీసుకోలేడు నీకన్నా ఎక్కువనా? మన రైతు బిడ్డ ఛానల్ని అందరూ సపోర్ట్ చేయండి. హాయ్ చెల్లె. ఓ పెద్ద బంగ్లా చెల్లె వచ్చింది. చెల్లె బంగ్లా మంచిగా ఉందా? Good evening, good evening, good evening. బంగ్లా మంచిగా ఉందా? మీ ఇంట్లో కిచెన్ మంచిగా ఉందా చెల్లె? మీ బంగ్లా సూపర్ చెల్లె, మీ బంగ్లా సూపర్ ఓ సూపర్. యాదవన్న పెద్ద బంగ్లా చెల్లె వచ్చింది, ఒకసారి పలకరించరాదు. లిఫ్ట్ రిపేర్ చేస్తున్న అన్నో చేసి తమ్ము అందరినీ పైకి తీసుకుపోయేటి వాడివి నువ్వు కాబట్టి. అన్నా అని నవ్వుతుంది. నువ్వు కిందికి దిగినవా అన్నా? కిందికి దిగినవా యాదవన్నా పెద్దన్నా? రంగోలీ సిస్టర్ ప్రసు ప్రసన్న ఒకసారి మీదికి రా రాదు. వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు గురువు గారు. జై శ్రీరామ్. మీకు కూడా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఆయుర ఆరోగ్యాలతోని అష్టైశ్వర్యాలతోని సుఖ సంపదతోని మీరందరూ హాయిగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అన్నా ఒక అన్నా ఒక లిఫ్ట్కి ఎన్ని బోల్టులు ఉంటాయి అన్నా కన్నా అంటున్నారు. Thanks మామా. వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అంటున్నారు మా సుధీర్ బాబు గారు. ప్రసన్ ప్రసు ప్రసన్న చెల్లెమ్మ సరే పైకి రావచ్చు, పైకి రావచ్చు కదా అమ్మ. కమ్యూనిటీ పోస్ట్లో లింక్ ఉంది.
Thanks మామ అంటున్నారు మన రైతు బిడ్డ. మన రైతు బిడ్డ ఛానల్ని అందరినీ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వారికి మీ దీవెనలు అందించండి. బువ్వ తిన్నారా పంతులు? లేదు, వంట అవుతుంది, తినాలి. పొద్దుదాకా పూజలైనాయి, తినాలి. ఆకలి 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 అవుతుంది, ఆకలి ఆకలి. అనురాధ లైవ్ పెట్టింది, పెట్టుకో బిడ్డ పెట్టుకో. కవిత చెల్లెమ్మ లైవ్ పెట్టింది. ఇప్పుడు సొరకాయ దప్పడం చేస్తున్నారు. వంకాయ కర్రీ ఉంది, పులిహోర ఉంది, భక్షాలు ఉన్నాయి. చెప్తున్నా, వంకాయ టమాటా కర్రీ, సల్ల సాంబారు, దోసకాయ బరడ, ఆవకాయ పచ్చడి అవన్నీ చేస్తున్నారు. పూర్ణాలు, పులిహోర, నెయ్యి, అప్పడాలు, యాజ్ వెల్ అంతే. ఏం చేయాలి? ఒక అరగంట లైవ్లోకి ఎవరన్నా రండి. యాదవన్న పెద్దన్న నువ్వు రారాదే. చిచ్చి యాదవన్న లైవ్లోకి ఎంత కామెంట్ పెడతాను, ఒక కామెంట్ కూడా పెడతలేడు. చూస్తావా రావణ? నీకు చూపిస్తా, ఒక నిమిషంలో చూపిస్తావు. ఏమేమండి సిరి సిరి రేపటి నీ డ్రెస్ చూపి.
అందరికీ జై శ్రీరామ్.
అందరికి జై శ్రీరామ్. జై జై. అవుతుంది వేడి వేడి రావనా అవుతుంది. ఇగో సొరకాయ దప్పడం, సొరకాయ దప్పడం, వేడి వేడి అన్నం. ఇది ఇది మూత వెళ్తుంది.
ఇవే భక్షాలు, భక్షాలు పోలేలు అంటారు. జై రామ్, జై శ్రీరామ్. పులి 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 హోరా పులిహోర. తర్వాత ఇవి పూర్ణం బూరెలు, పూర్ణం బూరెలు. తర్వాత ఇది వంకాయ కర్రీ, వంకాయ టమాటా కర్రీ. ఇది నెయ్యి. ఆహా, వేడి వేడిగా నెయ్యి వేసుకొని తింటే వెంటనే స్వర్గం ప్రాప్తి ఇస్తుంది కదా పంతులన్న. ఇగో ఈ నెయ్యి వేసుకుంది. కాదు కాదు, వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మంచి ఈరోజు వరలక్ష్మి వ్రతం మన ఇంట్లో. ఇవన్నీ కూడా వాళ్ళకు దానాలు ఇచ్చేటి. సౌండ్ బంద్ చేయి, సౌండ్ బంద్.
అయ్యో పాయింట్.
అందరికీ రాకెట్ల పున్నమి శుభాకాంక్షలు. ఓం నమ శివాయ. ఓం శ్రీకాళహస్తీశ్వరాయ నమః. వేములవాడ పార్వతీ రాజరాజేశ్వరాయ నమః. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరో. వీళ్ళందరూ మా పిల్లలు.
అందరికీ జై శ్రీరామ్.
మా లక్కిగాడు కాల భైరవుడు. భైరవం శ్రావణ పౌర్ణమి శుభాకాంక్షలు. భైరవం క్షేత్రపాలం.
హాయ్ శ్రీకాంత్, శ్రీకాంత్ జై శ్రీరామ్. శ్రీకాంత్ యాడున్నావు బిడ్డ? ఉన్నావా భూప్రపంచం మీద? కన్నయ్యని చూసావు? అయ్యో కన్నయ్య చూడు, బే- శ్రీకాంత్ మామ త- తలమడ్ల. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. సబ్బు చే- ఏ తప్పకుండా సుధీర్ గారు, నా ఆశీర్వాదం సూర్య చంద్రులు ఉన్నంత వరకు నా ఆశీర్వాదం ఉంటుంది. ఏ తిన్- తిని బిడ్డ ఎట్లా చెప్పు, నోట్లో పెట్టుకో ఒకసారి. ఇటు చూడే ఓ పిల్ల, నోట్లో పెట్టుకో. ఎట్లుంది? ఎట్లుంది? ఎట్లుంది?
నేను వేడి వేడిగా తింటా. పూర్ణం బూరెలు వేడి వేడిగా తింటా. ఓకే, శుభ.
నేను చేస్తాను నిజంగా నేను యూట్యూబ్లో పెట్టను.
యూట్యూబ్లో పెట్టలే. అరే, నేను పెట్టలేదే.
ఏ వద్దు.
సరే, ఓకే, అందరికి బాయ్ బాయ్. అందరు చాలా బిజీ ఉన్నట్టున్నారు. జై శ్రీరామ్. అందరికి గుడ్ ఈవినింగ్. వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు.